ఎలాంటి పార్టీల ప్రమేయం లేకుండా అందరూ స్వచ్ఛందంగా బ్రిడ్జి నిర్మాణము మరియు బాధితులకు న్యాయం జరగాలని పెద్ద ఎత్తున సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మారం లక్ష్మారెడ్డి అధ్యక్షతన చేయడం జరిగింది. అందరి సూచన సలహాల మేరకు ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకోవడానికి తీర్మానించడం జరిగింది. అందరి అభిప్రాయం మేర అన్ని అధ్యక్షులను కమిటీలో పెట్టాలని సూచన చేశారు. వాహనదారులు పడుతున్న ఇబ్బంది నుండి పరిష్కరించడానికి అందరూ సమావేశం నుండి ర్యాలీగా మున్సిపల్ ఆఫీస్ కి వెళ్లి కమిషనర్ కు తమ బాధ తెలపడం జరిగిందని, వారు వెంటనే స్పందించి ప్రజలతో కలిసి రోడ్ క్లియర్ చేయించడం జరిగిందని తెలియజేశారు.
ఒక కాలనీ సమస్య సమస్యగా, లేకుంటే రోడ్ అవతల వాళ్ళ సమస్యగా, బ్రిడ్జ్ అవతల వాళ్ళ సమస్యగా, ఇట్లా కాదు సమస్య. సమస్య మొత్తం గ్రామాన్ని మొత్తం చుట్టేసింది. గ్రామ సమస్యగా మాట్లాడండి, ఒక్కరి సమస్యగా మాట్లాడకుండా గ్రామ సమస్యను తీసుకుంటే గ్రామ సమస్య అందరు కలిసికట్టుగా పోరాడితే సమస్య అవుతుంది. ఈ ఒక్క రోజు తోటి వచ్చినాం, ఈ రోజు కూర్చున్నాం, మీటింగ్ కూర్చున్నాం, మళ్ళీ రేపు వస్తాం, రేపు కూర్చుంటాం, ఇట్లా కాదు. ఏదో ఒక కార్యక్రమం ఇయ్యాలి డిసైడ్ చేయండి. మళ్ళీ ఇంకో రోజు మళ్ళీ ఇంకో రోజు మనం మా అధికారులకు వినతి పత్రం వేయడం ఇవన్నీ కాదు. ఈ రోజు ఏదో ఒక కార్యక్రమం డిసైడ్ చేసి దానికి.
అనేది ఈ సంఘటితం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కష అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అనేది నాది మనది అనేది ఆ భావన వచ్చినాడు ఈ యొక్క మున్సిపాలిటీ ప్రభుత్వం. అందుకనే మేము కూడా మీకు ఏం కావాలనో మేము చేసినామా చేయలేమా, పొలిటికలా ఇది ఏ పీకినమా చేసినామా అనేది కాదు. ఇది నేనున్నప్పుడే దీన్ని అప్పుడు ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారితో గౌరవ ఎమ్మెల్యే గారితో చేసినాం, ఏడుకో కాడికి వచ్చినాం. కానీ దీన్ని ఎంత తీసుకుపోకుండా ముందు చేసే ధైర్యవంతులు ఇక్కడ ఉన్నందుకు నేను సభాముఖంగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను. ఇది మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇది.
కలుసుకుంటూ ఇక్కడ సమావేశమైనందుకు అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నాకు తెలిసిన విషయాలు రెండు చెప్తాను. నేను two thousand thirteen I think two thousand థర్టీన్లో వర్ధన స్కూల్లో గౌరవ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆనాడు సుజాత నరసింహరావు గారు హయాంలో శంకుస్థాపన జరిగింది. తదనంతరం పని మాత్రం ప్రారంభమైంది. నేను ఎంపీటీసీ అయిన తర్వాత గౌరవనీయులు పెద్దలు మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇనాగ్రేషన్ జరిగింది అది గురుకుల్లో. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలలో కొన్ని మాట్లాడాలి, తన మన అనేది రెండు తేడాలు ఉంటాయి. తన స్వార్థం గురించి ఆలోచించేవాడు రాజకీయ నాయకుడు, మన అందరి గురించి ఆలోచించేవాడు లీడర్. ఇక్కడ తేడా చూడండి మీరు కొంచెము. ఎందుకంటే యమునాపేట బ్రిడ్జ్ మన తర్వాత స్టార్ట్ అయింది, బీవీనార్ బ్రిడ్జ్ మన తర్వాత స్టార్ట్ అయింది, రెండు కంప్లీట్ అయిపోయినాయి. మనది ఇంకా అయితేనే ఉంది. మన దగ్గర ప్రధాన కారణం ఏంటంటే రాజకీయ నాయకుల మధ్యలో ఐకమత్యం లేకపోవడం. నేను చేస్తే నాకే పేరు వస్తుంది. రాజకీయ నాయకుడు ఆలోచన చేసేది ఏంటంటే వానికి ఓట్లు సీట్లు అంతే, సెల్ఫ్ అంతే, స్వార్థం అంతే. అది అది ఉండొచ్చు.
అదేవిధంగా చాలా మంది కూడా మన నాయకులను నిందిస్తున్నారు. నేను దానికి వ్యతిరేకం. ఎందుకంటే నాయకులు కూడా చేసేంత వరకు చేసిండ్రు, వాళ్ళ చేతిలో కూడా లేదు ఇది. ముందుగా మనము మున్సిపల్కి ట్యాక్సులు కట్టడం బంద్ చేయాలి. బ్రిడ్జ్ అయ్యేంత వరకు ఒక్కరు కూడా మున్సిపల్కు ట్యాక్స్ కట్టొద్దు. ట్యాక్స్ కట్టకపోతేనే గవర్నమెంట్, మీరు అనుండొచ్చు ఎక్కడి నుంచి అభివృద్ధి అవుతుంది అని, ఎట్ల నుంచి అన్నా అభివృద్ధి అవుతుంది. అన్ని మున్సిపాలిటీతో మన మున్సిపాలిటీ అభివృద్ధి అవుతుంది. ట్యాక్సులు కట్టొద్దు. ధర్నాలు కానీ, ఆమరణ నిరాదీక్షలు కానీ, మెమరాండంలు కానీ ఇవేవి ఇచ్చినాము. ఆ కాగితాలు కూడా జిరాక్స్ షాప్లో బతుకుతున్నారు. అవి జిరాక్స్ తీసి తీసి ఇచ్చొస్తున్నాం, మళ్ళీ వచ్చేస్తున్నాం, ఇక్కడ కూర్చుంటున్నాం. దాంతో ఉపయోగం లేదు. అందరం కూడా మున్సిపల్కు ట్యాక్స్ కట్టడం బంద్ చేయాలి. ఇంటికి వచ్చి నేను అది బంద్ చేస్తా, ఇది బంద్ చేస్తా అంటే అప్పుడు మన రాజకీయ నాయకులు మన ఇంటి మీదకి రాకుండా చూస్తారు. అది వాళ్ళ బాధ్యత కూడా, మన ఓట్లు వాళ్ళకి అవసరం కాబట్టి మీరు ట్యాక్సులు దయచేసి కట్టొద్దు. గేట్ అవతలు ఉన్నారు, గేట్ ఇతరులు ఉన్నారు, ఇది బాలాజీ నగర్ వాస్తవులు అని అన్నారు. ఇది అందరి సమస్య, ఘట్కేసర్ మండల్ యొక్క సమస్య ఇది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ట్యాక్సులు కట్టకుంటే.
చేస్తామని కూడా ముందుకు రావడం జరిగింది. మన ప్రమోద్ గారు మీరు కూడా ఏదైతుందో ఇలా పార్టీలు ఇన్వాల్వ్మెంట్ ఉంటే బాగుండదు, ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తి ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలా సలహా ఇచ్చారు. ఇంకా ఒక వ్యక్తి ఏదైతుందో అన్ని పార్టీలు ఉంటేనే రేపు పొద్దున ఏదైనా కార్యాచరణకు ముందుకు పోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇలాంటి సమస్యలు సలహాల ద్వారా సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో మన ఎంపీకి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా శాంక్షన్ చేపిస్తా అని చెప్పారు. ఈ కమిటీ వేసుకోవడానికి ఒక సూచన ఎందుకు చెప్తున్నంటే, ఇలా ఎవరుండేది, ఎవరు పేర్లు పెట్టాలనేది ఎవరో రాయటం అనేది కాదు, మీ అభిప్రాయం ఎట్లా చేసుకోవాలనేది కావాలి, కమిటీని ఎట్లా నిర్ణయం చేసుకోవాలనేది మీ సూచన ఒకటే. తర్వాత ఇప్పుడు ప్రథమంగా మనం చేసే విషయం ఏంటంటే అందరం కూడా మున్సిపల్ ఆఫీస్ పోయి ఆ కమిషనర్కు ఇమీడియట్ చర్య తీసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున అక్కడ నినాదాలు చేయాలి అనేది నా అభిప్రాయం. ఇప్పుడే చెప్తున్నాను, అందరు కూడా బైక్స్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి కాబట్టి అదే మీరు రాండి అని చెప్పేసి అయిపోతే ఆయన వస్తాడు. అటు నుంచి అటు అయితే మనము మున్సిపల్ ఆఫీస్ పోయి అక్కడి నుంచి తీసుకుపోదామంటున్నాను.
చేసినందుకు పెద్దలందరికీ, ముఖ్యంగా లక్ష్మారెడ్డి గారికి కానీ మిగతా వాట్సాప్ గ్రూప్ ద్వారా గ్రూప్ క్రియేట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారములు. నాతో పాటు మాజీ ఎంపీపీ సీనన్న గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్స్, వచ్చిన పెద్దలందరికీ, మీడియా మరియు పత్రికా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. విషయాల మీద అన్నిటి మీద మనం మాట్లాడిండ్రు, ప్రతి ఒక్కరు సమస్య చెప్పిండ్రు. నిజంగా కొంతమంది వినతి పత్రాలు అంటున్నారు, నిజంగా స్టేట్ గవర్నమెంట్ స్పందించే పరిస్థితి లేదు. లాస్ట్ లాస్ట్ టైం నేను టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నా అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇంకా ఇప్పుడు ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఫైనాన్షియల్గా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడమా, లేకపోతే ఈ దీని మీద ముఖ్యంగా ఘట్కేసర్ ప్రాంతానికి సంబంధించింది అయితే సమన్వయ లోపం, రాజకీయ నాయకులకు సమన్వయ లోపం వల్లనే ఈ బ్రిడ్జ్ ఆగింది ఇన్ని రోజులు. ఇది వాళ్ళు ఎవరన్నా కాదన్నా సీనన్న మీరు నేను ఏమని అనుకోండి, ఇక మీ మధ్యన అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడిండ్రు, అధికారంలో ఇప్పుడు అప్పుడు ధర్నా చేసుకుని ఇప్పుడు ఎవరు ఎవరు రావట్లేదు. ఇది ఇది కరెక్ట్ కాదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఘట్కేసర్కి ఒక పెద్ద పేరుంది. పెద్ద పేరంటే మీకు యాభై ఆరు వేల కింద చరిత్ర చెప్తా ఉన్నా. ఒక సంగం లక్ష్మీబాయి ఇక్కడ పుట్టిన ఆమె ఒక రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా పనిచేసింది. అటువంటి ఒక గొప్ప వ్యక్తి పుట్టిన ఊరు ఈ ఘట్కేసర్ ప్రాంతం. తొలి మహిళా లైబ్రరీ చైర్మన్ చేసింది, వైద్యశాఖ విద్యాశాఖ మంత్రి చేసింది. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే twenty five years back Medchal పరిస్థితి మన ఘట్కేసర్ మండల పరిస్థితి తెలిస్తే మేడ్చల్ మన దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుండే, అప్పుడు మన ఘట్కేసర్ టాప్ ఉంటుండే. అసలు నియోజకవర్గమే ఘట్కేసర్ కావాలి. కానీ ఈ ఇరవై ఏళ్ళ నుంచి ఘట్కేసర్ ఎటువంటి అభివృద్ధి చెందలేదు. మీరు బయట రేట్స్ కానీ బయట డెవలప్మెంట్ చూసుకుంటే అభివృద్ధిలో మాత్రం ఘట్కేసర్ చాలా వెనుకబడి ఉంది. ఒక బ్రిడ్జ్ సమస్యనే కాదు, ఇంకా చాలా సమస్యల మీద. పదిహేను సంవత్సరాల నుంచి ఒక బ్రిడ్జ్ కాకపోవడం అంటే అది మామూలు విషయం కాదు. రాజకీయ నాయకులు ఈరోజు కొంతమంది వాళ్ళ స్వార్థాల కోసం అబద్ధాలు చెప్పిండ్రు, ఓట్ల కోసం అబద్ధాలు చెప్పిండ్రు. సరే ఓట్లు వేసుకున్నారు, గెలిచిండ్రు, గెలి ఓడి ఓడిపోయిన వాళ్ళు అన్నారు. ఏదైనా కూడా ప్రజలు ఈ స్పందన చూసిన తర్వాత నిజంగా ఇప్పుడు బ్రిడ్జ్ అవుతుందన్న నమ్మకం నాకుంది. ఎందుకంటే నూట ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు ఒక కోటి డెబ్బై లక్ష డెబ్బై ఒక్క లక్షల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది. ఆ బిల్లు విషయంలో నేను ఎస్సీ గారితో మాట్లాడినా, చీఫ్ గణపతి రెడ్డి గారితో మాట్లాడినా, కాంట్రాక్టర్తో కూడా మాట్లాడినా. అన్న నీ సమస్య ఏంటంటే ఇది బిల్లు అన్నాడు. బిల్లు విషయంలో కూడా సీనన్న కూడా ఐడియా ఉంది, ఎందుకంటే నేను ఎంపీపీగా చేసింది కాబట్టి. ఎస్టీఓలో మొన్న పారిశుద్ధ కార్మికులకు జీతాలు టోకెన్ ఇచ్చిండ్రు, జీతాలు జీతాలు రావట్లేదు, ఐదు ఆరు నెలల జీతాలు రావట్లేదు. నేను పోయి మామూలుగా తిట్టలేదు అధికారులని, తిట్టినా రేపు పొద్దున వచ్చి అందరితో ధర్నా చేస్తా అని చెప్పిన. ఒక్కటే రోజులో రిలీజ్ అయ్యి వాళ్ళకు జీతాలు వచ్చినాయి, ఒకటే రోజులో. నెక్స్ట్ డే జీతాలు పడ్డాయి. నాకు ఎస్టీఓ ఆఫీసర్ నాకు ఫోన్ చేసిండు, జీతాలు వేసినాము అన్నాడు. అంటే మనము మామూలుగా చెప్తే లేని పరిస్థితులు లేదు. ఇప్పుడు ఆ కాంట్రాక్టర్ కూడా టోకెన్ నెంబర్ వచ్చి దాదాపుగా మూడో నెలలు వచ్చింది టోకెన్ నెంబర్. మూడో నెల అంటే ఇప్పుడు దాదాపు నాలుగు నెలలు ఇరవై మూడు లక్షలు రూపాయలు కూడా అంతే. ఆ పేమెంట్ ఇస్తే ఆ ఫ్లైఓవర్ కూడా ఆయన కంప్లీట్ చేస్తా అని చెప్పిండు. ఆ కాంట్రాక్టర్ విషయం అది. కానీ ఇక్కడ సైట్లు తీయనికి కూడా వైస్ చైర్మన్ గారు అంటున్నారు, సైట్లు తీయనీకి నిజంగా అందరినీ మీకు మున్సిపల్ తరఫున మీకు ఏమైనా ఇబ్బంది అనుకుంటే ఇంకా వేరే వార్డ్స్ ఏం మాట్లాడతలేను, అందరు వస్తారు, నేను కూడా వస్తాను. ఆ దగ్గరుండి మనం చేపియాలడా. ఇప్పుడు అధికారులు మున్సిపల్ కమిషనర్ దగ్గర పోయి ఆయన చేపిస్తలేడు, లేకపోతే పాలకవర్గ తీర్మానం చేసి చేస్తలేరు అంటే దానివల్ల బస్సులు రావట్లేదు. ఎంత అసలు ఈ ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ చదువుకుంటారు ఈ మూడు నాలుగు కాలేజీలలో. ఒక్కొక్క కాలేజీలో ఏడు వేల మంది, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు. ఇది సీరియస్గా తీసుకోండి. అంటే ఏదో రాజకీయ నాయకు ప్రచారం కోసము లేకపోతే చెప్పట్లే, ఏదైనా కానీ పోరాటం చేయాలి. చిన్న సమస్య చెప్తున్నా, బీజేపీ ప్రభుత్వం నుండి కూడా నేషనల్ హైవే దగ్గర మన ఉషాపూర్లో ఫ్లైఓవర్ వేసిండ్రు. వేసినాక కింద అండర్ పాస్ వర్క్ చేయలే, కంప్లీట్ చేయలే. వర్షానికి మొత్తం దానికి కార్లు పోతా ఉన్నాయి, వస్తా ఉన్నాయి, అసలు మట్టి పోయినట్టే వస్తలేడు. నేషనల్ హైవే మీద బీటీ రోడ్ వర్క్ జరుగుతుంది. ఒక్కనే ఉన్న కార్లో నేను నువ్వు ఇన్ని రోజులు సతాయిస్తున్నావు పోయి అని చెప్పి ఆ లారీ ముంగట కూర్చున్నది. ఒక్కటే రోజు నెక్స్ట్ డే వాడు మొత్తం కింద వర్క్ అంతా కంప్లీట్ చేసి, మీకు ఐడియా ఉందో లేదో చూడండి, అంటే పేపర్లలో కూడా వచ్చింది. ఎందుకు చెప్తున్నా మనము ఇలా మీటింగ్లు పెట్టుకొని సమావేశాలు ఏర్పాటు చేసుకుని సామరస్యంగా పోదాం, మూడు నెలల్లో టైం ఇద్దాం, రెండు నెలలు టైం ఇద్దాం అని కాదు. నిజంగా చిన్న అమౌంట్ అందరం కలిసిపోయి ఎస్టీఓ దగ్గర, కలెక్టర్ దగ్గర కూర్చున్నా, లేకపోతే మంత్రి గారి దగ్గర, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గర కూర్చున్నా, స్థానిక ఎమ్మెల్యే గారికి నేను విమర్శించదలుచుకోలేదు. అయినా మీ బాధ్యత, ఆయన బాధ్యత అది. ఒక రెస్పాన్సిబుల్ పర్సన్, ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనప్పుడు ఎవరి కోసం చేస్తలేవు, నీ పేరు పక్కకు పెట్టు, అని బాధ్యత. ప్రజాప్రతినిధి ఎన్నుకున్నామంటే తీసుకుపోయి సమస్యల మీద పోరాడాలి. అయినా నేను పార్టీలకు అతీతంగా చెప్తా ఉన్నా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర పోయి మంత్రి గారే, మాజీ ఎమ్మెల్యే గారే మాట్లాడాలి, మాజీ మంత్రి గారు మాట్లాడి మాట్లాడితే ఏమైతే సమస్య? ఒక చిన్న అమౌంట్ కదా, పది ఇరవై కోట్ల రూపాయలు అంటే నిజంగానే సమస్య అనుకోవచ్చు.
గ్రామాలైన అందరూ కానీ ముఖ్యంగా యువకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషం. ఘట్కేసర్లో కానీ గతంలో ఏ సమస్య ఉన్నా ఇప్పుడని కాదు, మా ఆంజనేయ పంతులు సర్పంచ్ ఉన్నప్పటి నుంచి ఆంజనేయ పంతులు కానీ, బండాదాస్ కానీ, రామరెడ్డి కానీ, నరసింహరావు కానీ, నేను మండల ప్రెసిడెంట్ కానీ, ఇప్పుడున్న చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ లీడర్లు అందరూ కూడా, అపసాని యాదగిరి కానీ, వీళ్ళందరూ లీడర్లు. ఇంత పెద్ద ఇష్యూ అంటే ఘట్కేసర్ ఇంత పెద్ద బ్రిడ్జ్ సమస్య ఇష్యూ వచ్చిందని మనం ఇంత జనాలు మొబిలైజ్ అవ్వడం చాలా ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా కానీ కూడా నాయకుడే పనిచేయాలి తప్ప మన ఘట్కేసర్ నేను ఒక విషయం చెప్తాను ఓపెన్గా, ఇంతమంది వచ్చారు కాబట్టి నేను చెప్పాను, నాకు ఈ సమస్య ఉంది, నా బస్సులో ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఇది ఉంది అని ఏనాడు కూడా ఈ ఘట్కేసర్ ప్రజలు వచ్చిన పాపాలు లేదు. ఈ ఒక్క విషయంలో ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషం. అది కూడా ఈ రెండు రోజుల నుంచి ఏదైతే వాట్సాప్లో నడుస్తుందో దాదాపు ఒక మెసేజ్ పెడితే ఓ మూడు వేల మంది అలా జమ అయిపోయారు. మామూలు విషయం కాదు అది. అంటే ఎంత బాధ ఉందో ప్రజలకు సమస్య, కానీ ముందుకు రావడం కష్టం. ఇంతమంది వచ్చినారంటే చాలా సంతోషం. ప్రతి నాయకుడు కూడా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. దయచేసి రాజకీయ నాయకులు అందరు పనిచేయాలని తపనతోనే ముందుంటారు అందరూ కూడా, ఎవరైనా కానీ. కానీ కొద్ది కొద్దిగా స్వార్థ రాజకీయాలు కొంతమంది ఉంటారు. అది రాజకీయాల్లో కామన్. అది ఎవరు ముందు పోతే నాకు పేరు వస్తుంది, ఎవరు ఎన్నుకుంటే నాకు ఎన్నిక అయిపోతా అనే ఆలోచనతో కూడా విషయాలు జరుగుతాయి చాలా మటుకు. కానీ ఈ బ్రిడ్జ్ విషయానికి వస్తే మాత్రం గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా గత నరసింహరావు సర్పంచ్ ఉన్నప్పటి నుంచి, దేవేందర్ గౌడ్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి.
రెచ్చగొట్టడం కూడా పద్ధతి కాదు. ఎందుకంటే యాక్ట్లో ఎట్లుందో ఒక లాయర్ దగ్గర పోయి ఆయన ఏం చెప్తుండో కొంత అవగాహన తెచ్చుకొని ఆయన ఏంటంటే ఇప్పుడు తీసుకున్నాక తర్వాత ఏదంటే కొట్లాడాలని లాయర్ చెప్తుంటే లేదు మా ముందే కావాలని బాధితులని రెచ్చగొట్టి అటు బ్రిడ్జ్ కాకుండా కూడా చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఇంట్లో కూడా ఎందుకో మరి అది అది ఏ స్వార్థం కోసం చేస్తున్నా నాకు అర్థం కావట్లే. మేము వచ్చినప్పుడు చూస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు బాధితులు ఒక దిక్కు ఇబ్బంది పెడుతున్నారు, ఒక దిక్కు మేము ఇప్పుడు గేట్ అవతల, నేను కూడా గేట్ అవతల నుంచి వచ్చినాను కానీ ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి నేను కూడా. కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డా ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నా. ఇప్పుడు కొంచెం మూమెంట్ వచ్చినా కానీ మళ్ళీ లాస్ట్ మూమెంట్కి వచ్చే వరకు అది ఆగిపోయింది. ఇప్పుడు మనందరం కలిసికట్టుగా మీరు అందరూ ఏం చేద్దామంటే దాన్ని మేమైతే ముందుంటాం. మేము ప్రతి విషయంలో ముందుకు వచ్చి మీతో సపోర్ట్ చేస్తామని మనం చేసుకుంటూ, అదేవిధంగా మా మున్సిపల్ నుంచి కూడా మేము ఆ బైపాస్ ఏదైతే ఇప్పుడు లక్కీ వైస్ నుంచి వచ్చే రోడ్డుకు ఆల్రెడీ పది పది లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. దానికి మొర వేసినాం, కానీ వర్షాల కారణంగా మళ్ళీ అది మళ్ళీ మొదటికి వచ్చింది. కాబట్టి మళ్ళా ఇప్పుడు డాంబర్ రోడ్ వేయాలంటే మామూలు చెడు కాదు, కోటి రూపాయల ప్రాజెక్ట్ అని మా దగ్గర అంత బడ్జెట్ లేదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ చేసుకుని మళ్ళీ తీర్మానం చేసుకొని.
నేను నాకు ఒక పెద్ద టెన్షన్ వచ్చి పట్టింది నాకు నిజంగా, అవుతాం కదా, నిజంగా సీరియస్. రాను రాను ఘట్కేసర్ కన్ఫర్మ్ అవుతుందయ్యా. ఎందుకంటే ఎవరైనా చెప్తే మీకు ఘట్కేసర్ అసలు ఉందా? నెంబర్ టూ, ఎందుకు ఎందుకు అంటున్నంటే అరుట బస్సులు పోతలేవు, జనగాం బస్సులు లేవు, ఏం లేవు. మన ఊరు అసలు ఏమైతుందంటే మేడ్చలు మేడ్చలు మన ఏంటి హయత్నగర్, మన మెహదీపట్నం, మన ఉప్పల్, ముప్పై ఏళ్ళ కింద మన ఘట్కేసర్లో మంచి కాఫీ, టీ, ఇడ్లీ, దోశ అన్ని దొరికేది. ఈ పదిహేను ఏళ్ళ కింద ఏం దొరకకపోతుండే. ఎక్కడ మేడ్చల్ల, హయత్నగర్ల, ఉప్పల్లా ఏం దొరకకపోతుండే. మన ఘట్కేసర్ ఎట్లయిందంటే డంపింగ్ యార్డ్ లెక్క అయిపోయింది. నిజంగా చెప్తున్నా, ఈ లీడర్ నాకు రాదు. ఈ బ్రిడ్జ్ అవతల పోగానే మర్చిపోతుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కడ ఒకటి ఉంది, ఆ బ్రిడ్జ్ ఎక్కడ ఒకటి ఉంది, ఈ బ్రిడ్జ్ ఇక్కడ ఒకటి, అన్ని కట్ట సంగతులు ఉన్నాం మనం. అవునా కదా? మన మన డెవలప్మెంట్ మన డెవలప్మెంట్ చేసుకోవడానికి మాట్లాడతాను పోతే.
అదే విధంగా జంగలతో మాట్లాడినాం మేము అందరము. మేము ఒక డేట్ చెప్తాము, ఆ డేట్ రోజు కాంట్రాక్టర్ అందరిని తీసుకోపోతే నీకు నేను రెండు కోట్లు ఇస్తాను, పని స్టార్ట్ చేయని చెప్పాడు. మనం అందరము ఆ బిల్లులు ఎప్పుడు వస్తాయో మనకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు వస్తాయో తెలియదు. ఆయన ఇస్తా అని మాట ఇచ్చాడు. మీకు పేపర్ స్టేట్మెంట్ ఇట్లా అందరు చూసి ఉండొచ్చు, చూడని వాళ్ళకి నేను మళ్ళీ వాట్సాప్ గ్రూప్ లో నేను షేర్ చేస్తాను దాన్ని. ఆయన నోట్ నోట్ ఆయన రాజకీయం చేస్తలేరు.
ఒకరు చేసేది వేరే ఉంటది, పది మంది చేసేది వేరే ఉంటది, వంద వంద మంది కలిసి చేసేది వేరే ఉంటది. ఈ సమస్యని ఇట్లాగా మనం కనుక ఇది ఇమ్మీడియట్ గా బ్రిడ్జి పనులు వెంటనే ప్రారంభించడం జరుగుతుందో ఆ ఆ చలనం కాస్త మొత్తం డైరెక్ట్ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏది ఉన్నా కూడా అక్కడికి వెళ్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ ఉన్నది. అప్పట్లో తెలంగాణ సాధించడంలో సకల జనుల సమ్మె చేసి వంట వార్పు చేసి ధర్నాలు చేసి వంద రోజుల దీక్ష కూర్చున్నది ఎప్పుడైతే సక్సెస్ అయినామో సేమ్ ఇది కూడా అట్లనే ఇనిషియేట్ తీసుకొని దయచేసి మన చైర్మన్ గారు ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారిని నేను విన్నవించుకున్నది ఒకటే ఒకటి, ఇమ్మీడియట్ గా కార్యాచరణ ప్రారంభిద్దాము, దాని సక్సెస్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. ఇది అందరూ కూడా ఏకీభవిస్తారు. అందరూ ఒకసారి గట్టిగా
జై.
సమావేశానికి రావటం జరిగింది. అందరి అభిప్రాయం ఏంటంటే బ్రిడ్జ్ తొందరగా పూర్తి చేయడానికి పైన ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి ఒక కమిటీ వేసుకొని పోవాలని నిర్ణయం చేసుకున్నాం. ఆ కమిటీ కూడా ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకొని కార్యాచరణ చేస్తాం. కాబట్టి మాకు ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞత చెప్తున్నాము. మీ మీడియా మిత్రులు కూడా మాకు ప్రోత్సహించాలి. ఈ బ్రిడ్జ్ ఏదో కానందువల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. తాత్కాలికంగా అటు ఇటు పోవటానికి ఏదో ఇప్పుడు కమిషన్ ద్వారా పోయి మేము పెద్ద ఎత్తున ధర్నా ద్వారా దాన్ని ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నాం.